ఒరేయ్ వస్తుందా? ఇంకొంచెం తిప్పు, అటు కాదు ఇటు. ఆ ఆగు, అక్కడే ఆగు, అస్సలు కదలకు. గుర్తుందా ఈ కేకలు? మన మేడమీద యాంటెన్నాతో కుస్తీ పడుతున్న కుర్రాడికి, కింద టీవీ ముందు ఊపిరి బెగబట్టి కూర్చున్న ఊరంతటికీ మధ్య జరిగే ఒక వరల్డ్ వార్ ఇది. ఇప్పుడు మన దగ్గర ఫోర్ కే స్క్రీన్లుండొచ్చు, కాని ఆ రోజుల్లో ఆ ననుపు తెలుపు చుక్కల మధ్య సినిమా బొమ్మ కోసం మనం పడ్డ తపన ముందు ఈ నెట్ఫ్లిక్స్లు, అమెజాన్ ప్రైమ్లు ఎందుకూ పనికిరావు. అది తొంభైవ దశకం. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలవుతుందంటే చాలు, ఊర్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ పెట్టినట్టు వీధులన్నీ ఖాళీ అయిపోయేవి. గాలి కూడా నిశ్శబ్దంగా మారిపోయేది. ఎందుకంటే ఊరంతా ఒకే ఒక్క చోటుంది, ఆ వీధిలో టీవీ ఉన్న ఆ ఒక్కరింట్లో. ఆ ఇంట్లోకి వెళితే అదొక మినీ జాతర. సోఫామీద పెద్దవాళ్లు, నేలమీద చాపలమీద మేమంతా. స్థలం లేకపోతే కిటికీ ఊచెలు పట్టుకొని బయట నిలబడి చూసేవాళ్లం. ఆ టీవీ చుట్టూ ఇన్ని తలకాయలున్నా ఎవ్వరికీ చిరాకుండేది కాదు. ఎందుకంటే అందర్నీ కలిపి ఉంచింది ఆ ఒక్క చిన్న నల్లటి పెట్టె. కాని సినిమా స్టార్టయ్యే ముందే విలన్ ఎంట్రీ ఇచ్చేవాడు. అదే పవర్ కట్. ఇప్పటిలాగా నిశ్శబ్దంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా హాహాకారాలతో నిండిపోయేది. ఛీ, ఇప్పుడే పోవాలా అని ఒకడంటే, కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేయండిరా అని ఇంకొకడు. కాని ఎప్పుడైతే ఆ బల్బు మళ్లీ వెలుగుతుందో అప్పుడు వచ్చే ఆ కేకలు థియేటర్లో హీరో ఎంట్రీ విజిల్స్ కంటే గట్టిగా ఉండేవి. ఇక సినిమా మధ్యలో ప్రకటనలు. నిర్మా వాషింగ్ పౌడర్ అమ్మాయి తిరుగుతుంటే మేమంతా ఆ పాటని కోరస్ పాడేవాళ్లం. లైఫ్ బాయ్ ఎక్కడుంటే ఆరోగ్యం అక్కడుంటుంది అని మాకు బట్టి వచ్చేసింది. సినిమా మధ్యలో టీ తాగడానికి బ్రేకిస్తే యజమానిగారు అందరికీ టీ ఇప్పించేవారు. ఆ కప్పు టీలో ఉండే రుచి ఇప్పుడు స్టార్బక్స్ కాఫీలో కూడా ఉండదు బాస్. సినిమాలో హీరో ఏడిస్తే మేమంతా ఏడ్చేవాళ్లం. హీరో కొడితే మేమంతా కొట్టినట్టు ఫీలయ్యేవాళ్లం. ఇప్పుడు మన చేతిలో మొబైల్ ఫోన్లున్నాయి. ఎవరి సినిమా వారు విడివిడిగా చూసుకుంటున్నారు. పక్కనవాడు ఏం చూస్తున్నాడో కూడా మనకనవసరం. కాని అప్పుడు ఒక సినిమా ఊరంతటినీ ఒక్కటి చేసేది. మనుషుల మధ్య గోడల్లేవు, మనసుల మధ్య దూరం లేదు. ఆ ఒక్క టీవీ మమ్మల్ని ఎలా ప్రేమించాలో నేర్పింది, ఎలా పంచుకోవాలో నేర్పింది. ఆ ఆదివారం సినిమాలు మాకు కేవలం వినోదం కాదు, అదొక లైఫ్ లెసన్. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. మీరు చిన్నప్పుడు ఎవరింట్లో కూర్చొని సినిమా చూసేవారు? ఆ పక్కింటి పిన్ని పెట్టిన మిరపకాయ బజ్జీల వాసన గుర్తొస్తోందా? ఆ యాంటెన్నా తిప్పిన రోజులు గుర్తొస్తున్నాయా? మళ్ళీ ఆ రోజులు రావు, కాని ఆ జ్ఞాపకాలని మళ్లీ బ్రతికించుకోవచ్చు. మీరు ఏ సినిమా కోసం అలా ఎదురుచూసేవారో కింద కామెంట్ చేయండి. ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఈ వీడియోని మీ చిన్ననాటి స్నేహితులకు షేర్ చేయండి. ఇది మన అందరి కథ, మన రేడియో కథలు. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ ముచ్చటతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు.